2-3 నెలలు గడిచినాయి. ఒక రాత్రి ప్రభు ఒక కల చూపించారు. ఆ కలలో చీపిరి పట్టుకుని గదులన్నీ తుడుస్తున్నాను. మాది 8 సెంట్లు దొడ్డి, అన్ని చెట్లు వేసేసారు మా పాస్టర్ గారు. దొడ్డంతా ఆకులు, చెట్ల ఆకులు. ఒక మూలని గొయ్యి తీసి బాత్రూమ్ లెటర్ను కట్టడానికి ఆ మట్టి ఉపయోగించుకున్నారు. ఆ గొయ్యి అలాగే ఉంది. నేను ఇల్లంతా తుడిచి వాకట్లోకి వచ్చేటప్పటికి ఒక కళేబరం వాకిట్లో ఉందండి. దేవుని స్తోత్రం. ఎక్కడికంటే ఇక్కడ నుండి ఈ పీక లేదు, ఈ చేతులు లేవు, ఈ కాళ్ళు లేవు, ఇక్కడ నుండి ఈ గుండె భాగం మాత్రం ఉంది. అయ్యే బాబోయ్, ఇది చచ్చిపోయిన శవం గుండె ఎవరో చచ్చిపోయిన మనిషిని నరికేసి ముక్కలకం చేసి ఓ ముక్క తీసుకొచ్చి మా దొడ్లో పడేసారు ఎవరో. అయ్యే బాబోయ్, ఇదేంటి మనిషి ఈ యొక్క ఛాతి భాగం నరికేసి చేతులు లేకుండా తల లేకుండా ఈ నడుం కాడకి తీసుకొచ్చి మా దొడ్లో పడేశారు, మా గుమ్మలో పడేశారు. ఇంకేమైనా ఉందా? ఏదన్నా కేసు మా మీదకి వచ్చేద్దేమో మా ఇంటి దగ్గర ఉంటే అని చీపిరి గట్ట మడం తిప్పి ఇలా గెంటేటప్పటికి ఈ గుండె ఈ లెవర్లు అందులో కనపడుతున్నాయి నాకు ఇలాగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చర్చికి వెళ్ళిపోవాలి, బైబిల్ చదివేయాలి, ప్రార్థన చేసేయాలి, అంతే. అందరూ చేస్తున్నారు కాబట్టి నేను కూడా చెయ్యాలి. ప్రార్థనకు ముందే చక్కగా పెద్దోళ్ళతో కలిసి పాటలు పాడేదాన్ని చిన్నప్పటి నుంచి కూడా. ఓ చిన్న సువార్త గాయకురాలు నేను. మా పాస్టర్ గారు పెద్ద గాయకుడు, అన్ని ఇన్స్ట్రుమెంట్లు వాయించేస్తారు ఆయన. అన్నీ ఎన్ని డప్పులు ఉన్నాయి అన్ని డప్పులు, ఓ 10 డప్పులు అక్కడ పెడితే 10 డప్పులు వాయించేస్తారు. ఆర్మేనియంతో మొదలైంది. ఆర్మేనియం వాయించేవారు నా పెళ్ళికి. తర్వాత ఎకార్డిను మెడకు తగిలించుకుని పాటలు పాడుకుంటూ వీధులమ్మట సువార్త చెప్పేవాళ్ళం కైకలూరులో, కృష్ణా జిల్లా అంతా, చింతలపూడి తాలూకా అంతా. వాళ్ళ నాన్నగారి దగ్గర డ్రమ్ము కొట్టేటప్పటికి ఆయన ఏమో ఇంతంట, డ్రమ్ ఏమో ఇంతంట, డ్రమ్ వెనకాల ఎవరు డ్రమ్ము కొడుతున్నారో కనపడేవారు కాదంట ఆయన చిన్నతనంలో. ఆయన సేవకులు మా మామయ్య గారు టీచరు రిజైన్ చేసేసి పరంజ్యోతి అయ్య గారితో, పిఎం సామేలు గారితో కలిసి సేవ చేశారు, ఒకే జత బట్టలు.
ఒక్క చేతే కాలువ దగ్గరికి వెళ్ళిపోయి పంచి చొక్కా టవలు ఉతికేసుకుని మరి టవలు కట్టుకుని ఆ బట్టలు ఆరిన తర్వాత అవి వేసుకుని మీటింగ్కి వెళ్ళటం, అది పరిచర్య, ఆనాడు పరిచర్య. నేను చిన్నపిల్ల అనుకుంటా, అప్పుడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు. 13-14 సంవత్సరాలకి నాకు వివాహమైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి సేవకులకి ఇద్దరు కుమారులు, మా పాస్టర్ గారు పెద్ద ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారండి. దేవునికి వందనాలు. మరి నేనైతే నాకు పిల్లలు లేరు, 5 సంవత్సరాల వరకు పిల్లలు లేరు. అప్పుడు పిల్లల కోసం నిజమైన ప్రార్థన చేశాను. దేవుని స్తోత్రం. అప్పటి వరకు నామకార్థ ప్రార్థనే, నామకహ ప్రార్థన. పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, లేచిన తర్వాత ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, అంతే. నాకు అవసరం ఎప్పుడు వచ్చిందంటే పిల్లల కోసం. అందరికీ పిల్లలు పుడుతున్నారు, నాకు లేరు. ఇంట్లో కూడా పిల్లలు లేరనే బాధ, ఆ బాధ ఎక్కువైపోయింది నాకు. ఎవరు సేవకులు ఎవరు వచ్చినా ప్రార్థన చేయించుకునేదాన్ని. నేను కూడా, ప్రభా కోడికి అన్ని పిల్లల్ని ఇచ్చావు, కుక్కకి అన్ని పిల్లల్ని ఇచ్చావు, అన్ని జంతువులకి అందరికీ పిల్లలు ఇస్తున్నావు, నాకు ఎందుకేవో, నువ్వు కుళ్ళోడివి దేవుడా ఏసయ్యా, నాకెందుకు గర్భఫలం ఇవ్వు అని ప్రభు మీద దెబ్బలాడేదాన్ని, విసిగేసుకునేదాన్ని. ఒక 5 సంవత్సరాలకి నిజంగా ప్రార్థన చేయటం మొదలుపెట్టి ప్రభు దర్శనాలు చూసేదాన్ని. నాకు ఒక ఆత్మీయ తల్లి ఉండేది, జంగం కాంతమ్మని. కాంతమ్మ గారు ఎప్పుడో ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారు. నందం మరియమ్మ గారని కృష్ణా జిల్లాలో ఆవిడ కూడా ప్రార్థనలో నడిపించేది. ప్రభు వాళ్ళు ఏం చెప్తే అది పట్టుకుని ప్రార్థన చేసేదాన్ని. నా పాపాలన్నీ కడుగు ప్రభు అని ప్రార్థన చేయమనేవారు, నా పాపాలు చూపించి ప్రభు అని ప్రార్థన చేయమనేవారు. అలాగే చేసేదాన్ని. ప్రభు నా పాపాలు చూపించారు, నా పాపాలన్నీ తీసేయి ప్రభా, పాప క్షమాపణ ప్రార్థన చేసుకోమంటే నా పాపాలన్నీ చూపించి తీసి పారేశారు ప్రభు. ఏ దేనికోసం ప్రార్థన చేస్తే దానికి జవాబు వచ్చేది. శనివారం ఉపవాస ప్రార్థనలు అందరూ దర్శనాలు చూసేవారు, భాషలతో మాట్లాడేవారు. ఆ రోగులుంటే వారి కోసం ప్రార్థన చేస్తే స్వస్థత పొందేవారు.
మారు మనసు, పాపక్షమాపణ, పాపాలు కడగబడాలి, పెండ్లి వస్త్రం, రక్షణ వస్త్రం కోసం ప్రార్థన చేయమంటే అలా ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఇచ్చేవారండి. ఆ అనుభవంలోనికి విశ్వాసి రావాలి. నువ్వు దేన్ని అడిగితే ప్రభు అది నీకు ఇవ్వాలి, చూపించాలి. అలాంటి ప్రార్థన మనం కలిగి ఉండాలి. ఏ చిన్న పొరపాటు విశ్వాసి చేసినా దేవుడు మనకు చూపిస్తాడు తప్పకుండా. మనం దారి తప్పిపోతుంటే దేవుడు చూపిస్తాడు. ప్రభువా నిజమే నాయనా, ఇది తప్పే నాయనా అని చెప్పి ఒప్పుకుని నేను విడిచిపెట్టేదాన్ని. అలాంటి అనుభవం మనం కలిగి ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. నాకు మా పెద్దమ్మాయి పుట్టకముందే మా అమ్మ చనిపోయింది. మా పెద్దమ్మాయి ఇప్పుడు కువైట్లో ఉంది. ఆమె ఫిజియోథెరపీ డాక్టరు. వాళ్ళిద్దరు పిల్లలు, అల్లుడు గారు ఉద్యోగాలు చేసుకుంటూ సేవ చేస్తున్నారు అక్కడ. ఆమె పుట్టకముందే అమ్మ చనిపోయింది. నన్ను ఎవరు అల్లా పాల్లా చూసేవాళ్ళు లేరు. ఇద్దరు అక్కలు ఉన్నారు కానీ నా దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు. వచ్చినా 2 రోజులు 3 రోజులు. మా అమ్మమ్మ ఉండేది, ఓ 10 రోజులు 15 రోజులు ఉండి వెళ్ళిపోయేది. సరైన పథ్యం లేక బలహీనతకు గురైపోయేదాన్ని, అనారోగ్యానికి గురైపోయేదాన్ని. నేను బలహీనతకు గురైపోయినప్పుడు ప్రార్థన చేసుకునేదాన్ని. ప్రార్థన చేసినప్పుడు ఆర్ఎంపి డాక్టర్ గారి లాగా వచ్చి ఎర్రటి మందు, పెద్ద ఇంత సిరంజి, పెద్ద సిరంజితో ప్రభు ఒక ఆర్ఎంపి డాక్టర్ గారి లాగా వచ్చి నాకు ఇంజక్షన్ చేసి వెళ్ళేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారండి, మరి పరమ రక్తం, ఆయన రక్తం. ప్రభువా నన్ను ఎవరు చూస్తారు నాయన? నీ హాస్టల్ ఉండేదండి మాకు, చిన్నపిల్లల హాస్టల్లో, మిషనరీస్ది. ఆ హాస్టల్లో ఏ కూర వండితే ఆ కూర వేసుకుని తినేసేదాన్ని, వండుకోలేక. పిల్లల కోసం ప్రార్థన చేశాను అన్నాను కదండి. ఆ 5 బిడ్డల్ని ఇచ్చేసాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 3 అమ్మాయిలు, 2 అబ్బాయిలు. విసుగొచ్చేసి పెంచలేని పరిస్థితి వచ్చేటట్టు చేశాడు దేవుడు. నన్ను నా మీద విసుక్కున్నావు కదా, నాకు జాలి లేదన్నావు, నువ్వు కుల్లోడు అన్నావు కదా, నన్ను నీ పని చెప్తాను అనుకున్నాడు దేవుడు.
5 బిడ్డలు ఇచ్చేసాడు. సార్లు నన్ను ప్రభు పరమింజెక్షన్ ఎర్రటి రక్తం మారంపి డాక్టర్ గారిలాగా వచ్చి చనిపోయే పరిస్థితికి వెళ్ళిపోయేదాన్ని. నీరసం వచ్చేసి ఓపిక లేక, పిల్లలు పెంచలేక, వాళ్ళతో నిద్రలేక, అమ్ముంటే పక్కలో వేసి పడుకుని అమ్మింటికి వెళ్ళినా ఇక్కడికి వచ్చినా అమ్మలు ఎంత త్యాగం చేస్తారో బిడ్డల కోసం కదా. అమ్మలు ఉన్న వాళ్ళందరికీ తెలుసు దేవుని కొందనాలు. ఎక్కడ కూతురికి నిద్ర లేదేమో భుజాన్ని వేసుకుంటారు, ఎత్తుకుంటారు, ఆడిస్తారు, ఒంట్లో బాగోపోతే తీసుకెళ్ళి పెంచుతారు కొంతమంది అమ్మలు. మరి మా కాలంలో అంతే, నెలల తరబడి ఉంటారు పిల్లలకి, పిల్లలు చూడటానికి, లేకపోతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఉంచుతారు. అలాగ నాకు లేక బలహీన పడిపోతే ప్రభువే నన్ను ఆదరించేవారండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగా నా పిల్లలు పెరిగారు. ఒకసారి గుండెకు జబ్బు వచ్చేసిందండి. ఇంకా చాలా చాలా దర్శనాలు ఉన్నాయి కానీ కొన్ని కొన్ని గుర్తులేవు. ఎవరి కోసం ఏ ప్రార్థన చేస్తే దేవుడు వారి కోసం చూపించేవారు. జరిగేవి జరగబోయేవి విశ్వాసులకు దేవుడు తప్పకుండా చూపిస్తాడు. నీ ఇంట్లో ఏది జరిగినా నీకు చూపించకుండా అయినా చేయడు. ఆ ప్రార్థనా శక్తిలోనికి మనం ఎదగాలి. కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన మీదే నేను ఆధారపడేదాన్ని, ఎవరి మీద ఆధారపడేదాన్ని కాదు. ఎవరింటికి మా పాస్టర్ గారు, మా అబ్బాయి, చిన్న అబ్బాయి కడుపులో ఉండగా నాకు గుండెకు జబ్బు వచ్చేసింది. అయితే కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను, తిరగలేకపోతున్నాను, చాలా బాధపడిపోతున్నాను. రాయలవెల్లూరు నుంచి డాక్టర్ గారు భీమవరం మరి లూథరన్ హాస్పిటల్లోకి వచ్చేవారు వారానికి ఒక్కసారి, గుండె డాక్టర్. కైకలూరు నుండి ట్రైన్ ఎక్కి భీమవరంలో దిగి మళ్ళీ రిక్షా వేసుకుని బేతనీపేట లూథరన్ హాస్పిటల్లోనికి రాయలవెల్లూరు డాక్టర్ గారు వస్తే గుండె డాక్టర్, ఇంకెక్కడా గుండె డాక్టర్ లేడప్పుడు. ప్రియ దేవుని బిడలారా, ఆయన రాసే మందులు 200 రూపాయల మందులు. వారం వచ్చేవారు, వారం తీసుకెళ్ళేవారు. ఎవరైనా వచ్చి కాసేపు ప్రార్థన చేస్తే కూర్చునేదాన్ని. ఏ అమ్మ కూర్చుంటున్నావంటే, నా గుండె బాగోలేదండి, నా గుండె లాగేస్తుంది.
దేవా నీకు స్తోత్రం, హల్లెలూయా. అయ్యే పాస్టర్ గారు లేదండి, గుండె అలాగే లాగేస్తుందంట, అలా బాధగానే ఉందంట. మరి ఏంటండి? వాడాలి, మందులు వాడాలి, అలాగే రావాలి, అలాగే తిరగాలి అనేవారు డాక్టర్ గారు. కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను. అలా 2-3 నెలలు గడిచినాయి. ఒక రాత్రి ప్రభు ఒక కల చూపించారు. ఆ కలలో చీపిరి పట్టుకుని గదులన్నీ తుడుస్తున్నాను. మాది 8 సెంట్లు దొడ్డి, అన్ని చెట్లు వేసేసారు మా పాస్టర్ గారు. దొడ్డంతా ఆకులు, చెట్ల ఆకులు. ఒక మూలని గొయ్యి తీసి బాత్రూమ్ లెటర్ను కట్టడానికి ఆ మట్టి ఉపయోగించుకున్నారు. ఆ గొయ్యి అలాగే ఉంది. నేను ఇల్లంతా తుడిచి వాకిట్లోకి వచ్చేటప్పటికి ఒక కళేబరం వాకిట్లో ఉందండి. దేవుని స్తోత్రం. ఎక్కడికంటే ఇక్కడ నుండి ఈ పీక లేదు, ఈ చేతులు లేవు, ఈ కాళ్ళు లేవు, ఇక్కడ నుండి ఈ గుండె భాగం మాత్రం ఉంది. అయ్యే బాబోయ్, ఇది చచ్చిపోయిన శవం గుండె ఎవరో చచ్చిపోయిన మనిషిని నరికేసి ముక్కలకం చేసి ఓ ముక్క తీసుకొచ్చి మా దొడ్లో పడేసారు ఎవరో. అయ్యే బాబోయ్, ఇదేంటి, మనిషి ఈ యొక్క ఛాతి భాగం నరికేసి చేతులు లేకుండా తల లేకుండా ఈ నడుం కాడకి తీసుకొచ్చి మా దొడ్లో పడేశారు, మా గుమ్మలో పడేశారు. ఇంకేమైనా ఉందా? ఏదన్నా కేసు మా మీదకి వచ్చేద్దేమో మా ఇంటి దగ్గర ఉంటే అని చీపిరి గట్ట మడం తిప్పి ఇలా గెంటేటప్పటికి ఈ గుండె ఈ లెవర్లు అందులో కనపడుతున్నాయి నాకు ఇలాగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గుండె ఉంది లెవర్లో, ఇంకేయో ఉన్నాయి లోపలుండే అన్నీ. ఈ రాత్రే చంపేసి ఉంటారు కాబట్టి ఇవన్నీ కనపడుతున్నాయి, కుళ్ళిపోలేదు, ఫ్రెష్గానే ఉన్నాయి. చీపురు గట్ట మడం తిప్పి ఆ మూలనుంది గొయ్యి, మట్టి తీసిన గొయ్యి, ఆ మడం తిప్పి గెంటుకుంటూ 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 ఎలాగైతే గోతులోకి గెంటేశాను. గెంటేసి మరలా ఎవరైనా చూస్తారేమో, ఏ కుక్కలన్నా బయటకు లాక్కొస్తాయేమోనని చెప్పి ఈ మొత్తం దొడ్లో ఉన్న ఆకులు చెత్తంతా పట్టుకెళ్ళి ఆ గొయ్యి పూర్తి చేశాను.
కలలో అనుకున్నానమ్మా ప్రమాదం తప్పిందిలే, ఆ గోతులో పూడ్చేశాను, ఇంకెవ్వరికీ కనపడదు అనుకుంటున్నాను. తెల్లవారి 5ంటికి మెలకు వచ్చింది. ప్రార్థన చేసుకుంటాం, మనకు అందరికి అలవాటు కదా. నేను ప్రార్థన చేసి ఎన్ని రోజులైందో అప్పటికి ఓ 2-3 నెలలు, 4-5 నెలలు అయింది. ప్రార్థన మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంటే నా గుండె లాగట్లేదు. దేవుని స్తోత్రం. ఎంతసేపు చేశానంటే ప్రార్థన 5-6 నెలల నుంచి చేయలేదేమో అంతసేపు మంచం మీద కూర్చుని నేను ఆయన తండ్రి అనుకుంటా ప్రార్థన చేసుకుని లేచిపోతున్నాను ఈ బలహీనత వల్ల. గంట 2 గంటలు ప్రార్థన చేశాను ఆ రోజుని. ప్రార్థన చేసిన తర్వాత అనుకుంటున్నాను, ఏంటి ఎంతసేపు ప్రార్థన చేశాను ఈవేళ అనేటప్పుడు కళ గుర్తుకొచ్చింది. ఆ కళ, ఆ గుండెలో ఉన్న లివరు, కార్జాలు ఇవన్నీ లోపల నాకు కనపడుతున్నాయి రక్తసిక్తంగా. ఓహో, ప్రభు నన్ను స్వస్థపరిచారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా పాడైపోయిన గుండెను, లివర్ని తీసి పారేశారు, నా ఛాతీని మార్చేశారు ప్రభు అని చెప్పి హాయిగా తిరిగేస్తున్నాను. అప్పుడు పని చేసుకోలేకపోయేదాన్ని. తిరిగేసి హడావిడిగా తిరిగేసి, ప్రభా నా గుండెను స్వస్థపరిచావు నాయన, ప్రభా నా గుండెను స్వస్థపరిచావు, నీ స్తోత్రం స్తోత్రం స్తోత్రం. గంట గంటన్నర ప్రార్థన చేశాను. 4-5 నెలలు అయిపోయింది మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి. మా పాస్టర్ స్వస్థపరిచారు, నాకు తగ్గిపోయింది. దేవుని స్తోత్రం. మనల్ని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. లేకపోతే నేను అప్పుడే చనిపోయి ఉండాలి. దేవునికి స్తోత్రం. నా అప్పటికి 3 పిల్లలు అనుకుంటా. మా చిన్న అబ్బాయి, ఆ అబ్బాయి మరి కడుపులో ఉన్నాడో ఏమో. దేవుడు నన్ను స్వస్థపరచకపోతే మనం ఎవరం కూడా భూమి మీద ఉండే పని లేదు. ఎంత గొప్ప దేవుడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు.
స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకున్నా కాసేపే నిద్రపడుతుంది. ఎందుకంటే ఆనాడు నిద్రపోయింది. ఆ బెంగలో, ఆ బాధలో, ఆ దుఃఖంలో, ఆ వేదనలో 15 రోజులు ఉండగానే అద్దె కోసం ఆలోచించేదాన్ని, ఇంకేమి నిద్రపడుతుంది? ఎలాగా ప్రభా నువ్వు సహాయం చేయి నాయన, నన్ను పెనుగొండలో ఉంచుతావా లేదా నాయన, నన్ను నీ సేవలో వాడుకుంటావా లేదా నాయన, నా కుటుంబాన్ని, నా యజమాని, నా పిల్లల్ని నాయన మమ్మల్ని బ్రతికించు, నా పిల్లల్ని పెంచి పెద్ద చేయి నాయన, వాళ్ళకి అన్న వస్త్రాలు ఇయ్యి నాయన అని అడిగాను. అన్న వస్త్రాలకి ఎప్పుడు ప్రభు లోటు చేయలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ సర్టిఫికెట్లు తీసుకున్నారు, అందరూ డిగ్రీ అయ్యారు, ఎంఎస్సీ అయ్యారు. అందరూ అక్కడ సేవ చేస్తున్నాడు, అక్కడ సేవ చేస్తున్నాడు, అక్కడ పనిచేస్తున్నాడు. ఎందుకంటే మా అబ్బాయి ఇక్కడ సేవ చేసేవాడే, మరి కుటుంబ పోషణ కోసం, కుటుంబాన్ని, ఆ కుటుంబం అవసరాలు, వీళ్ళ చదువుల కోసం పెద్ద అబ్బాయిని అల్లుడు గారు వీసా తీసి అక్కడికి రప్పించారు. 2007లో, 2006లో పెద్ద అమ్మాయి పెళ్ళయింది. 2007లో అక్కడికి వెళ్ళాడు. 9 సంవత్సరాలు ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్ళినా దేవుడు నిన్ను నన్ను మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన్ని నమ్ము, ఆయన ప్రేమను నమ్ము. నీవు నమ్మితే ఆయన కార్యాలు చూస్తావని యేసయ్య మరియతో మార్తతో చెప్పారు. ప్రియ దేవుని బిడలారా, నన్ను నా కుటుంబాన్ని విడిచిపెట్టని దేవుడు, ఆదరించిన దేవుడు మిమ్మల్ని ఎలా విడిచిపెడతాడు? ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. కడుపు నిండితే మనం విడిచిపెట్టేస్తాం. మనకు ప్రార్థన అక్కర్లేదు, వాక్యం అక్కర్లేదు, మోకాళ్ళు వంగవు. నీ చేతి నిండా డబ్బులుంటే, ఆరోగ్యం ఉంటే, నీ ఇంటిలో సుఖ సౌఖ్యం ఉంటే. ప్రియ దేవుని బిడలారా, నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. నీకు ధనమున్నా, ఆస్తున్నా, ఉద్యోగమున్నా, జీతమున్నా, డబ్బున్నా అది కేవలం మనం వాడుకోవడానికి, ఉపయోగించుకోవడానికే కానీ దాని మీద మన మనసు పెట్టకూడదు. మనసు పెట్టామా రెక్కలు ఎగిరిపోద్ది. ప్రియ దేవుని బిడలారా, నీ ప్రాణం అక్కడ ఉండకూడదు.
నీవు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు. నీవు ఆయన సాక్షిగా ఉండాలి. తెలియని వారికి కోసం ప్రార్థన చేయాలి. నశించిపోతున్న ఆత్మల కోసం మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడు ముస్లిం సోదరులు రక్షణ పొందుతారు? ఎప్పుడు హిందూ సోదరులు మన చుట్టూ ఉన్న బిడ్డలు ప్రార్థనకు వస్తారు, ఆలయానికి వస్తారు? మన ప్రార్థన వల్లే కదా. మన ఇంట్లో ఉన్న వారే ఇంకా రక్షణ పొందలేదు, ఇంకా బయట వాళ్ళ సంగతి ఏంటి? నీ ప్రార్థనే, మన ప్రార్థనే, సంఘ ప్రార్థనే. మన ప్రార్థన బలము గలదై ఉండాలి, విశ్వాసముతో చేసే ప్రార్థన అయి ఉండాలి. ఈ నూతన సంవత్సరములో ప్రభు అంటున్నారు, నీకేమి కావాలేనో పరలోకమందున్న మీ తండ్రికి తెలియను, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి. వెతకం. ఆయన రాజ్యం ఏంటో మనకు తెలియదు, ఆయన నీతి ఏంటో మనకు తెలియదు. అవి అక్కర్లేదు, అవి కావాలి ఇవి కావాలి ప్రభు అని అడుగుతాం, మనకు కావాలి కాబట్టి. ఆయన చెప్పిన మాట ప్రకారంగా మనం చెయ్యం. ఒక డాక్టర్ గారి గురించి చాలామందికి చెప్తాం, ఏదైనా విషయం ఉంటే చాలామందికి చెప్తాం, కానీ యేసయ్య గురించి మాత్రం మనం ఎవ్వరికీ ఎందుకని? యేసయ్య మంచి దేవుడు, మన కోసం ప్రాణత్యాగం చేసి మనకి పరలోకాన్ని సిద్ధపరిచిన దేవుడి గురించి ఎవరికి చెప్పవా? ఎవరికి చెప్పవా? చెప్పొద్దా? అనేక మందితో ఈ సాక్ష్యాన్ని పంచుకోవాలి. నా నీతి నా రాజ్యం అంటే ఆయన సాక్ష్యం, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వాలి, అనేక మంది కోసం ప్రార్థన చేయాలి. అదే ఆయన నీతిని రాజ్యాన్ని వెతకడం. ఈ రెండు పనులు చెయ్యి. నువ్వు రెండు పనులు చెయ్యి, తెలియని వారికి చెప్పు, ప్రార్థన వారి కోసం చెయ్యి, ఆలయానికి నడిపించి ఎవరినైనా తెలియని అన్యుల్ని. దేవుడు నీకు కావలసినవన్నీ తప్పకుండా ఇస్తారు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చుకునే దేవుడు. ప్రియా దేవుని బిడలారా, నేను ముగిస్తున్నాను. నా జీవితంలో అనేక మేలులు, నా అప్పులన్నీ ప్రభు తీర్చారు, నా రుణాలన్నీ ప్రభు తీర్చారండి. ప్రార్థనలు ఆలకించిన దేవుడు నా భుజం మీద ఉన్న భారాన్ని దించివేశారండి.
అద్భుతాలు, ఆశ్చర్యాలు నా ఇంట్లో ప్రభు చేశారు. మీరందరూ, నా పిల్లలందరూ దేవుని సేవలో ఉండాలి ప్రభువా అని నేను ప్రార్థన చేస్తున్నాను. మరి నా కోసం కూడా మీరు అలా ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన పట్టు కలిగి ఉండండి ప్రియ సంగమా. గొప్పవారినిగా చేస్తారు ప్రభు. దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.